రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో పనిచేస్తున్న సచివాలయ ఉద్యోగులకు తహసీల్దార్కి డిప్యూటీ కలెక్టర్కి ఉన్న నిబంధనలను వర్తింపచేయడం సరైనది కాదని ఏపీ ఎన్జీఓస్ స్టేట్ ప్రెసిడెంట్ ఏ విద్యాసాగర్ గారు ఓ మీడియా సమావేశంలో తెలిపారు మాన్యువల్ కౌన్సిలింగ్ అయినా వెబ్ కౌన్సిలింగ్ అయినా ఒక ట్రాన్స్పరెంట్ రీతిలో జరగాలని కోరుకుంటున్నాం దానితో పాటు గ్రామ సచివాలయ ఉద్యోగులకు కూడా ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ నిన్న దానికి సంబంధించింది రేపు ఎల్లుండో గైడ్ వస్తాయి ఆ గైడ్ లైన్స్లో గ్రామ సచివాలయ ఉద్యోగకి నేటివ్ మండలంలో పోస్టింగ్ లేదు అని చెప్పి ఇవ్వడం అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇన్ని వందల కేటర్స్లో ఫస్ట్ లెవెల్ గెజెడ్ ఆఫీసర్ తప్పితే మిగతా వాళ్ళు ఎక్కడైనా పని చేసుకోవచ్చు వాళ్ళ వరకు మాత్రమే ఉంది అటువంటిది ఏ క్యాడర్కు లేని దాన్ని గ్రామ సచివాలయ ఉద్యోగి ఒక్కలకే లోకల్ మండలంలో పనిచేయచ్చు మేము చెప్తున్నాం లోకల్ వార్డులో ఇవ్వమాకండి వాళ్ళకి లోకల్ విలేజ్లో ఇవ్వమాకండి కానీ మండలంలో ఏమో ఇంకోటి ఉందంటే రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో రికార్డ్ అసిస్టెంట్ స్కేల్తో ఉద్యోగం చేసుకునే వ్యక్తికి ఒక తహసీల్దార్కి డిప్యూటీ కలెక్టర్కి ఇచ్చిన రూల్స్ అనేది వీళ్ళకి ఇంప్లిమెంట్ చేయటం కరెక్ట్ కాదు వాళ్ళకు నోషనల్ ఇంక్రిమెంట్స్ కూడా ఇవ్వాలి నోషనల్ ఇంక్రిమెంట్స్తో ఉండి లోకల్ ఏదైతే నేటివ్ మండల్ ఉందో దాన్ని కూడా తీసివేయాలని